కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం నేలకోస్కి వందగల్లులో వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కర్ని వై బాలనాగిరెడ్డి ప్రచారం చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అన్ని ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది మన వైస్సార్సీపీ పార్టీ అని జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని, నాకు ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంగెల్లి నాగరాజు, లవకుశ, ఈరన్న, జడ్పీటీసీ మంగమ్మ, జగదీష్ మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాన్ని మీరు ఏ రుణంతో రుణం తీర్చుకుంటారు? మన బాలనాగిరెడ్డి రుణం ఓటు రుణంతో రుణం తీర్చుకోవాలి మన బాలనాగిరెడ్డి గారిది. మే నెల పదమూడో తారీఖు ఎలక్షన్ వస్తుంది. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి, ఒకటి ఎంపీకి, ఒకటి బాలనాగిరెడ్డి అన్నగారికి వేసి మనము ఈ గ్రామం నుంచి ఎంత మెజార్టీ చూపిస్తే అంత బాగుంటుంది. మన అన్న చేసిన అభివృద్ధికి మీరందరూ ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఒకటే. ఇప్పుడు ఉత్తుత్తిగా మాటలు చెప్పే వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంటి ముందరకు పోతే టీ కూడా ఇచ్చేవాళ్ళు కాదు అప్పుడు. ఇప్పుడు ఏమో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని వస్తారు. ఇంతకు ముందు వాళ్ళని కూడా చూశాం. మన బాలనాగిరెడ్డిని ఆ స్థాయిలో పెడితే అన్నం పెట్టిన ఇంటికి సున్నం పెట్టే రకమని ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళని అదొకటే గుర్తించే చాలు. మన బాలనాగిరెడ్డి అన్న గుర్తించి పెద్ద ఆయన తెలుగుదేశంలో సీటు తీయలేదు, అతన్ని అవమానపరిచారని బ్యాంకు చైర్మన్ గా చేశాడు ఆ పెద్ద ఆయన్ని. ఆయన కుమారుడు ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ వచ్చేదని చాలా రోజులు ఉన్నాడు. అతనికి ఒకే రకం చెప్పాలి, ఒకటి రకంతో బుద్ధితే ఇంకొకసారి రాజులని ఆయన కూడా ఆయన అలాగే బాలని గెలిపించాలని కోరుకుంటుంది సెలవు తీసుకుంటున్నాను.
నాగరాజు గారు చెప్పి నూటికి నూరు శాతం ఉందని చెప్పి తెలియదు. ఎందుకంటే మన బాటి గారు ఎప్పుడు ఎక్కువ చిన్న చూపు చూడలేదు. ప్రతి ఒక్కరిని తన మానం వాళ్ళకు అధికారాలు ఇచ్చి వారిని ఉన్నత స్థానంలో చూడాలనే ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఉన్నారు, అది బాలారు అని చెప్పి సభ గర్వం చేసుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఆ వ్యక్తి తండ్రికి ఆయన్ని ఒక జిల్లా టీడీసీ చైర్మన్ ఎవరు మన బాలారెడ్డి. ఈ రోజు వాళ్ళు ఏదో వచ్చిందని చెప్పేసి బాలి గారి మీద అది ఇది చేస్తూ అది తప్ప సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మన బాలనారెడ్డి అంటే బాలన్ నియోజకవర్గంలోని గ్రామంలో బాలనారెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిదో ప్రతి ఒక్కరికి, ఆయన ఎప్పుడు కూడా గ్రామంలో కూడా కొట్టగాని ఇలాంటి ఘర్షణలు ఎప్పుడు కూడా ప్రోత్సహించు, కేవలం ప్రశాంతంగా ఉండాలి. నా మంత్రి నియోజకవర్గం అన్ని గ్రామాల అభివృద్ధి అనే ఏకైక అటువంటి వ్యక్తి మళ్ళీ బాలనారెడ్డి చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు
మన బాలనాగిరెడ్డి గారికి, ఇక్కడ అక్క చెల్లెమ్మలకి, అన్నలకి అందరికీ నా నమస్కారాలు. మనము ఇరవై ఏండ్లు రాజకీయం చేసే కానీ రోడ్డు చేసాడంటే మనం ఎంతో సంతోషం పడాలి. పింఛన్లు ఐదు గంటల తలకల్లా మనకు తలుపులు కొట్టి ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి, బాలనాగిరెడ్డి అనే చెప్పాలా. ఇన్ని పథకాలు అక్క చెల్లెమ్మలకి అదినేమి, అవ్వతాతలకు అదినేమి, మన అందరికి అదినేమి, ఇన్ని పథకాలు ఎప్పుడు చూడుకున్న పారిట్లోనా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పారిట్లా చూసామంటే ఎన్ని పారిట్లు, ఒక్క పారిటి కాదు, రెండు పారిట్లు కాదు, ఐదారు పారిట్లు కుట్టు పట్టుకొని వస్తే కానీ జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఎంటికి కానీ పీకలేరని కానీ చెప్తున్నారు. ఎన్ని పారిట్లు ఒక్కనికే తగులబడినారు జగన్మోహన్ రెడ్డికి. ఎన్ని పారిట్లు వస్తే కానీ మా జగన్మోహన్ రెడ్డిని కానీ మా బాలనాగిరెడ్డిని కానీ ఎవరు ఏం చేయలేరు. ప్రజలు ఈరోజు ఎనుక్కున్నారా? ప్రజలు ఉన్నంత వరకు మా బాలనాగిరెడ్డి కానీ మా జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరికి భయపడలేదని చెప్తాను మీకు అందరికీ. ఈసారి ఇదొక్కసారి అక్క చెల్లెమ్మలు అతనేమి, అన్నయ్యలు అతనేమి, ఇదొక్కసారి రెండు ఓట్లేసి ఎంపీకి బాలనాగిరెడ్డికి రెండు ఓట్లేసి అచ్చమ్మ జడతని గెలిపిస్తారు నేలకోసుకని వీటిని అందరినీ అక్క చెల్లెమ్మల్ని అన్నయ్యని కోరుకుంటాను. ఈ సెలవు తీసుకుంటాను.
శభాష్ మంగమ్మ గారు, మీలో ఉన్నటువంటి ఈ ఉత్సాహం చూస్తుంటే మన మండలం నుంచి.